ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గణేశాయ నమః. మన ఛానల్లోకి స్వాగతం. మరో నలభై ఎనిమిది గంటలలో వృశ్చిక రాశి వాళ్లకు జీవిత భాగస్వామి కారణంగా జరగబోయేది ఇదే. మీ మంచి కోరే చెబుతున్న వృశ్చిక రాశి వాళ్ళు ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని మాత్రం మిస్ కాకుండా పూర్తిగా చూడండి. ఈ రాశి జాతకులకు మరో నలభై ఎనిమిది గంటల్లో జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి మార్పులు అనేవి చోటు చేసుకుంటున్నాయి అనే విషయాలను ఇప్పుడు తెలుసుకుందాము. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి వాళ్లకు జీవిత భాగస్వామి కారణంగా పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతూ ఉన్నాయని తెలిస్తే మీరైతే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఈ పెను మార్పులు అనేవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చబోతున్నాయా అంటే మార్చబోతున్నాయి. మీ యొక్క జీవితంలో ఈ విధంగా జరుగుతుందా అంటే ఖచ్చితంగా జరుగుతుంది. దీనినైతే మీరు ఎప్పుడు కూడా అనుకుని ఉండరు. ఈ రాశి వాళ్లకు మీ జీవితంలో మరో నలభై ఎనిమిది గంటల్లో జీవిత భాగస్వామి వల్ల ఎటువంటి పెను మార్పులు రాబోతూ ఉన్నాయి, ఈ మార్పులకు ప్రధానమైన కారణాలు ఏంటి, వారి గోచర గ్రహ ఫలితాలు ఎలా ఉన్నాయని చూస్తే గనుక జ్యోతిష శాస్త్రం ప్రకారం సూర్య భగవానుడిని గ్రహాలకు రాజుగా పిలుస్తారు. అయితే ఈ సూర్యదేవుని యొక్క మార్పు అనేది మానవుల జీవితాల మీద విపరీత ప్రభావం చూపుతుంది. సూర్య భగవానుడి యొక్క ప్రభావం కారణంగా వృశ్చిక రాశిలో పుట్టిన వ్యక్తుల జీవితంలో కోటి సూర్యకాంతుల వెలుగు అనేది రాబోతూ ఉంది. అది కూడా మీ జీవిత భాగస్వామి రూపంలోనే. వృశ్చిక రాశి వాళ్లకు అదృష్టం అనేది వరించబోతోంది. ఈ రాశి జాతకులకు జీవిత భాగస్వామి కారణంగా మీ జాతక చక్రం అనేది పూర్తిగా మారబోతుందని చెప్పటంలో ఏమాత్రమూ సందేహం లేదు. వృశ్చిక రాశి వ్యక్తులకు రాజచక్రంలో శుక్రుడి యొక్క స్థానం అనేది విపరీతంగా ఉంది. దీంతో మీ సంసార బంధాలలో కొన్ని రకాల ఇబ్బందికరమైన పరిస్థితులు అన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. మీ జీవిత భాగస్వామి ప్రవర్తన వలన మీకు ఈ సమయంలో కొన్నిసార్లు ఇబ్బంది కలిగింపజేసినా కానీ వారైతే మీకు ఖచ్చితంగా మేలుని కలిగిస్తారు. మీరు మొదట అనుకుంటారు, ఎందుకు మాకు ఇలా సజెషన్స్ ఇస్తున్నారు, ఈ విధంగా ఎందుకు చెబుతున్నారు అని. కానీ మీ భార్య మాత్రం మీకు మంచి చెయ్యాలి అని, వాళ్ళు మంచిగా ఉంటేనే మనం మంచిగా ఉంటామన్న ఆశావాద దృక్పథంతో, మంచితనంతో, ప్రేమతో ఆ పనులన్నీ కూడా చేస్తూ ఉంటారు. ఇక ఈ విషయాన్నైతే వృశ్చిక రాశి వాళ్ళు గ్రహించి ఆ తర్వాత మీ జీవితంలో ప్రతి ఒక్క పనిలో కూడా మీకు సక్సెస్ అనేది మీ వెన్నంటే వస్తుంది. మీ జీవిత భాగస్వామితో ఆస్తి ఈ సమయంలో కలిసి రావడం జరుగుతోంది. అలాగే ఉద్యోగపరంగా ఉన్న సమస్యలు కూడా త్వరగా సానుకూల పరిష్కారం అవుతాయి. ఇక నిరుద్యోగ సమస్య కూడా వదిలిపోతుంది. ఉద్యోగంలో మీకు స్థిరత్వము లభిస్తుంది. అదేవిధంగా వృత్తిపరంగా, వ్యాపారపరంగా అభివృద్ధి చకచకా చెందుతారు. లాయర్లకు, డాక్టర్లకు, నిపుణులకు మంచి బిజినెస్ అనేది జరుగుతుంది.
ఈ సమయంలో వృశ్చిక రాశి వ్యక్తులు అనేక శుభవార్తలు వినడం జరగబోతోంది. అదేవిధంగా మీరు కొన్ని ఊహించినటువంటి శుభ పరిణామాలు అనేవి మీకు చోటు చేసుకుంటాయి. ఇక దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుండి కూడా మీరు బయటపడతారు. ఒక మాటలో చెప్పాలంటే మీ జీవిత భాగస్వామి కారణంగా మీరైతే ఇప్పుడు మహర్జాతకులుగా మారబోతూ ఉన్నారు. మీకు డబ్బుకు ఎలాంటి లోటు కనిపించటం లేదు. మీరు మనస్ఫూర్తిగా నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ కూడా జరుగుతాయి. ఇప్పుడు ఆర్థిక వ్యవహారాలు అన్నీ కూడా అనుకూలిస్తాయి. ఆదాయం చాలా బాగుంటుంది. అనేక విధాలుగా మీరైతే ధన సంపాదించుకోబోతూ ఉన్నారు. మీరు చేసే ప్రతి ప్రయత్నం కూడా ఈ సమయంలో ఫలించబోతుంది. అనారోగ్య సమస్యల నుంచి మీరైతే ఇక మీదట కోలుకుంటారు. ఆరోగ్యపరంగా మీకు చాలా బాగుంటుంది. సోదర సోదరీమణుల పరిపూర్ణమైనటువంటి సహాయ సహకారాలు అనేవి మీరైతే పొందుతారని చెప్పడంలో ఏమాత్రం డౌట్ లేదు. వృశ్చిక రాశి వ్యక్తులకు వారి యొక్క సహాయాల కారణంగా మీకు ముఖ్యమైన కార్యాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి చేసుకుంటాయి. వృశ్చిక రాశి వ్యక్తులకు సంతాన సౌఖ్యం కనిపిస్తోంది. సంతానం వల్ల మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. శత్రువుల మీద మీరు విజయాన్ని సాధిస్తారు. శత్రువులను కూడా మీరైతే మిత్రులుగా మలుచుకోబోతూ ఉన్నారు. అన్ని విషయాలను కూడా వృశ్చిక రాశి వాళ్లకు మీ జీవిత భాగస్వామి యొక్క సహాయ సహకారాలు పూర్తిగా లభిస్తాయి. వ్యాపారులకు కూడా వ్యాపారం జరిగి స్థిరాస్తులు, నూతన గృహం, ఖరీదైన వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రభుత్వ రంగంలో మీరు చేస్తున్న పనులు అన్నీ కూడా సకాలంలో పూర్తి అవుతాయి. ఆదాయం బాగా పెరుగుతుంది. కాకపోతే ఖర్చులు కూడా ఉంటాయి. వాటిని అధిగమిస్తే సరిపోతుంది. ఉద్యోగస్తులకైతే కార్యాలయంలో సహ ఉద్యోగుల మద్దతు పొందుతారు. ఇకపోతే మీరు చేసే పనులలో జాగ్రత్తగా ఉండాలి. తీవ్రమైన నష్టానికి గురి కాకూడదు. ఖచ్చితంగా డబ్బులను మీరు జాగ్రత్తగా ఖర్చులు చేసుకోవాలి. వృశ్చిక రాశి వ్యక్తులకు కోర్టు పరమైనటువంటి కేసులు ఏమైనా ఉంటే కనుక అవి మీకే అనుకూల తీర్పు వచ్చే విధంగా కనిపిస్తోంది. వ్యాపారస్తులకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందుల నుండి మీరైతే బయటపడతారు. సామాజిక సేవా కార్యక్రమాలలోనూ మీరు పాల్గొంటారు. విద్యార్థులు పోటీ పరీక్షలలో విజయాన్ని సాధిస్తారు. మీరు మీ జీవితంలోని ప్రతి అంశంలో కూడా మీ యొక్క జీవిత భాగస్వామి సపోర్టుని పొందుతారు. వారి సపోర్ట్ అనేది మిమ్మల్ని అద్భుతంగా ముందుకు నడిపిస్తుంది. దాంతో మీరు అనేక రకాలుగా అదృష్టాన్ని పొందుతారు. ఈ సమయంలో మీకు ప్రతి పని కూడా విజయవంతం అవుతుంది. డబ్బులను బాగా సంపాదించుకునే అవకాశాలు వస్తాయి. ఇక ఆర్థిక పరంగా మీరైతే పుంజుకుంటారు. మీ జీవితంలో ఆర్థికాభివృద్ధి అద్భుతంగా చూస్తారు. అంతేకాకుండా ఈ సమయంలో ఆదాయ వనరులు అనేవి అద్భుతంగా పెరగడంతో పాటుగా ఆదాయ మార్గాలకు సంబంధించినటువంటి తలుపులు తెరుచుకుంటాయి. తద్వారా మీరు ఆర్థికంగా స్థిరత్వంగా మారుతారు.
మీకు మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత అనేది బాగా లభిస్తుంది. వృశ్చిక రాశి వ్యక్తులకు కుటుంబ జీవితంలో సంతోషకరమైన సమయాన్ని మీరైతే చూస్తారు. మీ పిల్లల విషయంలో కీలకమైన నిర్ణయాలను మీరైతే తీసుకుంటారు. ఈ విధంగా వృశ్చిక రాశి వాళ్లకు చూసుకున్నట్లయితే ఆర్థికపరమైనటువంటి అంశాలు చాలా చక్కగా సాగుతాయి. ఏది ఏమైనప్పటికీ మరో నలభై ఎనిమిది గంటలలో మీ జీవిత భాగస్వామి వల్ల అన్ని విధాలుగా కూడా మీకు అన్ని రంగాలలో ఉన్న వాళ్లకు నూటికి నూరు శాతం అయితే అదృష్టం అనేది ప్రాప్తించడంలో ఎటువంటి సందేహం లేదు. మీకు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ పరంగా అన్ని విధాలుగా కూడా శుభ ఫలితాలే ఉంటాయి. జీవిత భాగస్వామి కారణంగా మీ లైఫ్లో పెను మార్పులు చోటు చేసుకుంటాయి. ఆ మార్పుల కారణంగా మీ జీవితం పూర్తిగా చేంజ్ అవుతుంది. ఇకపోతే మీ జీవితంలో అదృష్ట ఫలితాలు మరిన్ని మీరు పొందటం కోసం మీరు చేసుకోవాల్సినటువంటి దేవతారాధనతో పాటుగా పాటించాల్సినటువంటి పరిహారాలు ఏంటంటే గనుక శివ ఆరాధన అనేది మీరు ప్రతిరోజు చేసుకోవాలి. ఒక సోమవారం రోజున పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయడం ద్వారా అద్భుత ఫలితాలను పొందుతారు. ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయాలి. ఆదిత్య హృదయ పారాయణ చేయడం వల్ల జీవితంలో అదృష్టమైన ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వాళ్ళు కుబేర కంకణ ధారణం చేస్తే గనుక జీవితంలో ఉన్నటువంటి జాతక దోషాలు, జన్మ దోషాలు అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ చేసుకున్నట్లయితే కూడా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు మీ తోచిన దాంట్లో పేదవాళ్లకు అన్నదానం, వస్త్రదానం లాంటివి చేసుకోండి. అదేవిధంగా పది మందికి ఉపయోగపడే మంచి పనులు చేయాలి. ఈ రాశి జాతకులు ఇతరులకు సహాయం చేయడంతో పాటుగా వారి జీవితంలో ఉన్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడటానికి ప్రతి శుక్రవారం రోజున లక్ష్మీదేవి ముందర రావి ఆకు మీద ఒక ప్రమిద పెట్టి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. మీకైతే ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. చూశారు కదా, వృశ్చిక రాశి జీవితంలో మీ జీవిత భాగస్వామి కారణంగా ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి అనేది మీరు చేసుకోవాల్సిన పరిహారాలు తెలుసుకున్నారు కదా. ఇక మేము చేసే వీడియోస్ మీకు తెలియాలి అంటే మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్లో ఆల్ అప్డేట్స్ అని సెలెక్ట్ చేయండి. మేము చేసే వీడియోస్ ముందుగా మీకే తెలుస్తాయి. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.